నమస్తే అండి, నేను rajak. భారతదేశం పరువుని ప్రపంచ దేశాల ముందు తీస్తున్న ట్రంప్ మామ. మొన్న వెళ్ళి మోడీ గారు ఏదో ట్రంప్ని కలిసి వచ్చినాడు, ట్రేడ్స్ అన్నీ కూడా బాగా జరుగుతాయి, అదేవిధంగా ట్యాక్సేషన్ విషయంలో కూడా మనకేం ఇబ్బంది లేదు, ఎలాంటి ట్యాక్స్ని ఇంపోజ్ చేయడం లేదు, సో ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పేసి రకరకాల కవరింగ్లు జరిగిన నేపథ్యంలో మోడీ తాత వచ్చేసి రోజుకి ఒక్కొక్క మాట తూటాలా పేలుస్తున్నాడు భారతదేశానికి సంబంధించి. ఏదో $21 మిలియన్ అంట భారతదేశంలో ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడం కోసం అని చెప్పేసి ఇద్దామని చెప్పేసి లాస్ట్ ఏది బైడెన్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిందంట, అనుకుందంట. మరి అది భారతదేశానికి ఇచ్చిందో లేదో తెలియదు, మరి ఏ ప్రభుత్వం తీసుకుందో లేదో తెలియదు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఒకవేళ కాంగ్రెస్ తీసుకుంటే కనుక $21 మిలియన్, మరి కాంగ్రెస్ ఆ ప్రభుత్వంలో ఉంది మోడీ ప్రభుత్వమే కదా. గత 10 ఏళ్ళుగా 2014 నుంచి ఈ రోజు వరకు మోడీ గవర్నమెంటే కదా ఉంది. సో మోడీ గారి గవర్నమెంట్ ఉంటే అమెరికా నుంచో లేకపోతే మరే దేశం నుంచో భారతదేశంలో ఉన్నటువంటి ఓటింగ్ శాతాన్ని పెంచడం కోసం డబ్బులు ఇస్తూ ఉంటే దాని మీద ఎందుకు నిఘా లేదు? కాంగ్రెస్ ఏమో బీజేపీ వాళ్ళకి ఈ డబ్బులు ఇచ్చారని చెప్పేసి అంటుంది, బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళే తిన్నారు ఈ డబ్బులు అమెరికా నుంచి వచ్చినాయి అని చెప్పేసి అంటుంది. మధ్యలో ఎవరో వీణారెడ్డి అంట, ఆమె వచ్చేసి ఏకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కొన్ని లింక్స్ ఉన్నట్లుగా అదొకటి. అంటే దరిద్రాలన్నీ చూస్తే కనుక మన దేశం పరువునే గంగపాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఓ పక్క కాంగ్రెస్, మరో పక్క బీజేపీ. అమెరికా వాడు ఇచ్చేటటువంటి $21 మిలియన్ మరి ఏం పీకేద్దామనో నాకైతే ఇప్పుడు అర్థం కాదు. అది ఎవరికి ఇచ్చాడో తెలియదు. కానీ ట్రంప్ మామ మాత్రం రోజుకు ఒకసారి బయటకు వచ్చి భారతదేశం మీద దుమ్మెత్తి పోస్తున్నాడు. ఈ భారతదేశం అనేది బాగా ధనిక దేశమే, వీళ్ళకే ఇబ్బంది లేదు, వీళ్ళ దేశంలో ట్యాక్సులు కూడా భారీ స్థాయిలో వేస్తున్నారు, ప్రపంచ దేశాల నుంచి వచ్చేటటువంటి ప్రతి వస్తువు మీద ట్యాక్సులు బాగానే వేస్తున్నారు. మనల్ని మామూలుగా మింగట్లేదు ట్రంప్ మామ, గట్టిగా మింగుతున్నాడు. మొన్నటి వరకు ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో సో అవి మన దేశంలోకి వాళ్ళు మనం ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటే, అంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి మనం ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటే కనుక దాదాపు 100 నుంచి 150% వచ్చేసి సుంకాలు, ట్యాక్స్ని పే చేయాల్సి ఉండేది. కానీ అవన్నీ కూడా తగ్గించే విధంగా ట్రంప్ మామ అయితే లెక్కలు కట్టినాడు. మొత్తానికైతే ఈ రోజున భారతదేశం అమెరికా ముందు భయపడుతుందా? ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఇంచుమించు అదే విధంగా కనిపిస్తుంది. అంటే చివరాఖరికి అమెరికా వాడు ఏదో అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఒక రెండు పార్టీలు ఇష్టం వచ్చినట్టుగా కొట్టుకొని భారతదేశాన్ని అబాసుపాలు చేసే విధంగా అయితే ఈ రోజున మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఓ పక్క బీజేపీ, మరో పక్క కాంగ్రెస్, రెండుకు రెండే, ఏది తక్కువ కాదు. ఇంత దిక్కుమాలిన రాజకీయం అవసరమా? మన దేశంలో రెండు పార్టీలు కొట్టుకునే అంటే దాంట్లో ఒక అర్థం ఉంది. కానీ ఎవడో ఇతర దేశస్తుడు వచ్చేసి మన దేశంలో చిచ్చులు పెడతా ఉంటే దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత వాడేదో ఒక మాట అన్నాడు, దాని మీద పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఒకడికొకడు పెట్టరేగిపోతున్నారు. సో ఇది పరిస్థితి. నిజంగా ఒక పక్క కాంగ్రెస్, మరో పక్క బీజేపీ, ఈ రెండు పార్టీలు భారతదేశాన్ని అత్యంత చులకన చేసే విధంగా, ఆడెవడో ట్రంప్ అంటే ఏదో మాట మాట్లాడినంటే వీళ్ళేమో గుడ్డలు కాల్చుకునే విధంగా మాట్లాడడం జరుగుతుంది. మన యొక్క జీడిపి ఎంత, మన దగ్గర ఉన్నటువంటి తలసరి ఆదాయం ఎంత ఉంది, మన ఎన్ని ట్రిలియన్ డాలర్లు, ఎన్ని బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి వ్యవస్థలో నడుపుతున్నాం. ఆడిచ్చే బొక్కలో 21 మిలియన్ డాలర్లకి మనం ఇంత కొట్టుకొని సావాలా? సో సిగ్గు శరం లేదు. మరి ఈ రెండు పార్టీలకి ఏందో, ఆ నేషనల్ మీడియా ఏందో, ఈ రోత ఏందో, సోషల్ మీడియాలో ట్రెండ్స్ ఏంటో చూస్తే అసహ్యం వేస్తున్న పరిస్థితి. 21 మిలియన్ డాలర్ల కోసం కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకటైతే చెప్తా, కాంగ్రెస్ దగ్గరికి ఆ $21 మిలియన్ వెళ్ళిందంటే మరి బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుంది? గత 10 ఏళ్ళుగా అధికారంలో ఉంది బీజేపీ ప్రభుత్వమే. ఏమి గుడ్డు గుర్రానికి పళ్ళు తోముతున్నారు ఏమి? ఈ విధంగా క్వశ్చన్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చిందన్నమాట. మొత్తానికి ట్రంప్ కారణంగా ఈ రోజున భారతదేశం ప్రపంచ దేశాల ముందు అబాసు పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తాడో చూడాలి.